అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ముక్కల చారండి. ఇవి వెజిటేబుల్స్తో చారు చేస్తున్నాను. ముందుగా ములక్కాయలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, వంకాయ, ఆలు, టమాటా, సొరకాయ, మనం క్యారెట్ అవి కూడా వేసుకోవచ్చండి. ఈ ముక్కలతో చారు చేస్తున్నాను. ఇది ముందుగా ఉడికించుకున్న కందిపప్పు అండి. కందిపప్పుని ఉడికించి పెట్టుకున్నాను. అలాగే చింతపండు గుజ్జు రసం తీసి పెట్టానండి. దీంతో చారు చేస్తున్నాను. ఈ ముక్కలన్నీ కలిపి ఇది సమ్మర్లో అయినా బాగానే ఉంటుంది, వర్షాకాలమైన ఏ కాలము కూడా చాలా బాగుంటుందండి. ముక్కలన్నిటితో చారు చేస్తున్నాను. ముందుగా ఒక గిన్నె తీసుకుని ముక్కలన్నీ కూడా అందులో వేసానండి. దీనిలోకి కొంచెం పసుపు, అలాగే గళ్ళుప్పు, దీనిలోకి సరిపడా ఈ చారుకి ఈ ముక్కల్లోనే వేసేసుకుని ఉడికించుకోవాలండి. గళ్ళుప్పు తర్వాత కారం వేసాను. మొత్తం కూడా ఇలా వేసిన తర్వాత దీనికి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసి మొత్తం కూడా కలుపుకోవాలి ఒకసారి. ఇది చాలా టేస్ట్ ఉంటుందండి. రెండు రెమ్మల కరివేపాకు వేసాను. చక్కగా వేడివేడి అన్నంలోకి ముక్కల చారు అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసి మొత్తం కూడా ఇలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టాను. ఇప్పుడు దీన్ని కొంచెం మగ్గిన తర్వాత దీనికి సరిపడా వాటర్ వేసుకోవాలండి. ముక్కలు ఉడికించుకోవాలి ముందు మెత్తగా. ఉడికించుకున్న తర్వాత దీనిలోకి చింతపండు రసం వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసి మూత పెడుతున్నానండి. ఎంత ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గిపోతాయి, ముక్కలు మెత్తగా అవుతాయండి. ఈ వాటర్ అయితే సరిపోతుంది. మొత్తం కూడా ఒకసారి ఇలా కలిపిన తర్వాత మూత పెట్టాలండి. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత చూస్తే ఇలా దానిలో కూడా నీరు వస్తుంది కదండి, సొరకాయ ముక్కలు టమాటా వాటికి. అయిన తర్వాత ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకోవాలి. కొంచెం మెత్తగా ఉడికిన తర్వాతే వేయాలండి ఈ చింతపండు గుజ్జు, ఈ చింతపండు రసం అనేది. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే అయిపోతుందండి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీన్ని ముక్క చూడాలండి, నొక్కి చూస్తే తెలుస్తుంది. లేదంటే కనుక చింతపండు పెడితే మళ్ళీ బిరుసుగా అవుతాయి కదా. ఇది ముక్కలు ఈ చారులో చాలా బాగుంటాయండి. ఈ సొరకాయ ముక్క ములక్కాయ అయినా కూడా. ఇప్పుడు చింతపండు ఈ రసం పోస్తున్నానండి. ముందుగా తీసుకుని పెట్టుకున్నాను కదా, దీనిలో మనకు సరిపడినంత వేసి మొత్తం కూడా ఒకసారి ఇలా కలపాలండి. ఇంకా కొంచెం వాటర్ పడుతుంది.
వేసి మనకి తగినంత మనం చేసుకునే దాన్ని బట్టి వేసుకోవాలండి. ఇదైతే ఇప్పుడు సమ్మరు, ఒకవేళ వర్షాకాలమైనా శీతాకాలమైనా కూడా ఈ ముక్కల చారు అనేది చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకి అలాగే ఇడ్లీల్లో కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న ఆ ముక్కలు చింతపండులో తెరిలేటప్పుడు ఈ ఉడికించి పెట్టుకున్న ఈ పప్పుని వేసుకోవాలండి. దీనిలో వేసి మొత్తం కూడా మనకి ఎంత కావాలో అంత కొంచెం వాటర్ పోసుకుని మొత్తం కూడా ఇలా కలుపుకోవాలండి. ఇది కలిపిన తర్వాత కొంచెం బెల్లం ముక్క వేసుకోవాలండి. మనం ఏది చారు చేసుకున్నా కూడా కొంచెం బెల్లం వేస్తాం కదా. ఇప్పుడు ఇలా తెరలేటప్పుడు బెల్లం వేస్తున్నానండి. దీనికి సరిపడా బెల్లం వేయటం వల్ల రుచి పెరుగుతుందండి. అలాగే టేస్ట్ పరంగాను కొందరైతే కనుక తీపి తినని వాళ్ళు అవసరం లేదండి, మేమైతే వేస్తాము. ఈ పప్పుచారు ఏది చేసినా కూడాను ఇలా ముక్కల చారులోకి కూడా వేయొచ్చండి. ఉప్పు చూసి మనం తాలింపు వేసుకోవటమే, ఇంకా అయిపోయింది. ఇప్పుడు తాలింపుకి పాన్ పెట్టుకున్నానండి. దీనికి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత పోపు దినుసులు వేస్తున్నాను. ఆవాలు, మినప్పప్పు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి. మామూలుగా అయితే ఈ పోపు వేగేటప్పుడు కొంచెం ఇంగ వేసుకోవాలండి. మనకి పప్పులు, పులుసులు, చారుల్లో కూడా ఇంగవ లేనిదే బాగోదండి టేస్టు. ఇంగ వేసుకున్నాను. తినేవాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే వెల్లుల్లి కూడా వేయొచ్చండి. ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకు, ఇంగువ తర్వాత అలాగే కొంచెం పసుపు. వెల్లుల్లి వాసన పడదని చెప్పి మా బాబుకి నేను వెల్లుల్లి వాడనండి. ఇక కంపల్సరీ పచ్చళ్ళు అయితే వేస్తాను. పోపు ఫ్రై అయింది కదా, ఇప్పుడు దీన్ని ఈ ముక్కల చారులో వేస్తున్నాను. వేసి ఒక టూ మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. ఎందుకంటే మనం తాలింపు వేసిన తర్వాత మరిగితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎక్కువసేపు అవసరం లేదు, రెండు నిమిషాలు అయితే అయిపోతుంది. ఇలా అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని కొంచెం అందులో చారు వేసి తాలింపు దానిలో వేస్తే చాలా బాగుంటుందండి. ఇక టూ మినిట్స్ అయిన తర్వాత మనం సర్వ్ చేసుకోవటమేను. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి. మీరు కూడా చేసి ఇలా చేసుకున్నప్పుడు ఇడ్లీల్లోకి అలాగే రైస్లోకి చక్కగా వేడివేడిగా చాలా బాగుంటుందండి. అప్పుడప్పుడు పిల్లలకి కూడా ఈ రకరకాలుగా చేసుకోవచ్చండి. ముక్కల చారు, పప్పు చారు రకరకాలుగా చేయొచ్చు. ఇది ఒక వెరైటీగా ఉంటుందని చేశానండి. అయిపోయిందండి ముక్కల చారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.